గిరిజన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యం అక్కడ ప్రజల స్థితిగతులపై సమగ్ర సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది ఆయా ప్రాంతాలు ఆధార్ రేషన్ కార్డులు నివాస గృహాలు తాగునీటి వసతులు రహదారులు వ్యవసాయం సహాన్ని వివరాలను సేకరించనుంది ఇందుకోసం ప్రత్యేక యాప్ ను రూపొందిస్తుంది ఆగస్టు ఏడున సర్వే ప్రారంభించి ఇరవైవ తేదీ లోపు పూర్తి చేయనుంది బీసీలకు స్వయం ఉపాధి రుణాలను పునరుద్ధరించడంతో పాటు బీసీ భవన్ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలాల గుర్తింపు కేంద్ర ప్రయోజిత పథకాల ద్వారా రాయితీ రుణాలు మంత్రులపై దృష్టి సారించింది వర్గాల వారికి చేపట్టాల్సిన సంక్షేమ ప్రణాళిక రూపొందించనుంది వెలగపూడి సచివాలయంలో సోమవారం జరిగే కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు శాఖల వారిగా వంద రోజులు సాధించాల్సిన ప్రగతిపై లక్ష్యం నిర్దేశించనున్నారు చాలా శ్రద్ధ పెట్టాం దట్ ఈస్ వెల్త్ వన్ థర్డ్ వన్ ఇంకా మోర్ దెన్ వన్ థర్డ్ ఏరియా ఫార్టీ పర్సెంట్ ఏరియా ఈజ్ ఫారెస్ట్ ఆర్ మేకింగ్ బేరన్ ల్యాండ్స్ ఇవన్నీ రివైవ్ చేయలేకపోయాం అందుకే నిన్న జరిగినటువంటి కేరళ ఇన్సిడెంట్ కూడా యాక్సిడెంట్ కూడా దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్ ఇప్పుడు దానికోసం నేనేమంటున్నానంటే ఒకప్పుడు ఒక ఫారెస్ట్ అంటే చుట్టంతా కూడా టెంచన్ కొట్టాం దట్ వన్ మీటర్ ఇంటూ టూ మీటర్స్ త్రీ మీటర్స్ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక చూపించి చెక్ డ్యాములు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడ నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీఛార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది ఫారెస్ట్ అన్ని కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది నా ఇంకోపక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రించెస్ కొట్టాం లోపలికి వెళ్లాం విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం అదే మారిగా విధి ఇచ్చే ఒక గడ్డపార మార్గ ఒక ప్రత్యేక ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేసాం ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ చేయాలి ఇక్కడ ఇంకొక విషయం మీరు వన భోజనాలు కూడా ప్రోత్సహించాలి మ్యాసివ్ ప్లాంటేషన్ చేయాలి వన్ మంత్

అవెన్యూ జ్యువెలరీ మళ్ళీ చేసి దీన్ని వర్క్ ఇట్ అవుట్ పవన్ కళ్యాణ్ గారు ఒకసారి తీసుకొని అది వర్కౌట్ చేస్తారు అదే మారిగా మ్యాసో ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం